నలుగురు నలుగురు అన్నదమ్ములం మేము. మా పెద్ద బ్రదర్ Modem Balakrishna, మాకు ఒక సిస్టర్ ఉన్నారు. మొత్తం ఐదు మంది మేము. మా మా పెద్దన్న పంతొమ్మిది వందల ఎనభై మూడు సంవత్సరంలో ఈ సివిల్ ఇంజనీర్గా చదివేవాడు. సివిల్ ఇంజనీర్గా చదివే క్రమంలో పీపుల్స్ వార్ పార్టీలోకి వెళ్ళాడు. పీపుల్స్ వార్ పార్టీలో చేరి ఆర్ఎస్యులో నాయకుడిగా ఎదిగాడు. దాని తర్వాత నల్గొండ జిల్లా సెక్రటరీగా పనిచేశాడు. దాని తర్వాత రీజనల్ సెక్రటరీ, రీజనల్ కమిటీలో మెంబర్గా ఉన్నాడు. దాని తర్వాత అరెస్ట్ కావడం జరిగింది. రెండు సంవత్సరాలు వరంగల్ జైల్లో ఉన్నాడు. మళ్ళీ తర్వాత ఒక ఆరు సంవత్సరాలు చంచల్గూడ జైల్లో ఉన్నాడు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరంలో రిలీజ్ అయ్యాక ఆంధ్ర ఒరిస్సా బార్డర్ కమిటీ సెక్రటరీగా పనిచేసినాడు. దాని తర్వాత సెంట్రల్ కమిటీ మెంబర్గా పనిచేసే క్రమంలో పదకొండవ తారీఖు ఎన్కౌంటర్లో అమరుడైనాడు. ఈ ఎన్కౌంటర్ అమరుడడం వల్ల మా కుటుంబ సభ్యులంతా శోక సముద్రం మునిగి ఉన్నాము. ఇప్పటికైనా ప్రభుత్వం ఈ కగార్ను ఆపాలి. కగార్ను ఆపి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా Operation Kagar ఆపాలని చెప్పి నేను ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నాను. జైల్లో ఉన్న క్రమంలో కూడా మా అన్న జైల్లో ఉన్న సమస్యలపై చాలా కాలం ఉద్యమం చేశారు. మా అన్నతో పాటు శాఖమూరి అప్పారావు గారు, పటేల్ సుధాకర్ రెడ్డి కలిసి అసలు జైల్లోనే ఉద్యమాలు చేస్తే ప్రభుత్వాలే అసలు జైల్లో ఉద్యమాలు ఏంది, జైల్లో ఏంది సమస్యలు ఏంది అనేది వాళ్ళు ప్రశ్నిస్తే జైల్లో ఎన్ని సమస్యలు ఉన్నాయో వాటిపై మొత్తం నలభై మూడు డిమాండ్లు వాళ్ళు పరిష్కరించడం జరిగింది. జై వాళ్ళు ఎక్కడ ఉన్నా ఇన్ని సంవత్సరాలు మా అన్న నలభై మూడు సంవత్సరాలు ఆయన నమ్మిన సిద్ధాంతం గురించి పనిచేశాడు. ఏ ఒక్క రోజు కూడా తన ఆరోగ్యం బాగా లేకున్నా అని తన నమ్మిన సిద్ధాంతానికి పనిచేసి చివరకు ఆ పార్టీలో శ్వాస విడిచి వేయడం జరిగింది. దానివల్ల మా అందరికీ, మా కుటుంబ సభ్యులకి చాలా బాధగా ఉన్నది. ఈ అరవై నలభై మూడు సంవత్సరాలు కూడా ఎప్పుడు కూడా మా దగ్గర ఉండాలని కానీ మేము ఎన్ని ఎన్నిసార్లు వినతి వినతులు చేసినా కానీ ఇక్కడికి రాలేదు. తన నమ్మిన సిద్ధాంతం గురించి తన ప్రాణం వదిలాడు. తనకు మన మనశ్శాంతి కలగాలని చెప్పి తెలియ కోరుకుంటున్నాను.